హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక ఇరవయవ భాగం. నువ్వు పెళ్ళి వద్దని చెప్తే అజయ్ వినడు, ఎలాగైనా విషయం కనుక్కుంటాడు. కాబట్టి నీ మీద అసహ్యం వచ్చేలా చెయ్యి. నీ అంతట నువ్వే బయటికి వచ్చినవాడు మళ్ళీ నీకోసం వాడు వెతకూడదు, అలా ప్లాన్ చేయి అంటాడు. అజయ్కి అప్పుడు గుర్తొస్తుంది. ఒకరోజు ఎందుకో బాగా నిద్రపోయి లేచినట్లు అనిపిస్తుంది. వేలు నొప్పిగా అనిపించి చూసుకోగానే వేలు కట్టయి ఉంటుంది. కానీ అంత పట్టించుకోడు. జాను వచ్చి ఆ వేలుకి కట్టుకడుతూ బాగా ఏడుస్తుంది. ఎందుకు జాను చిన్నదానికి ఏడుస్తావని అంటే, నువ్వు లేకుండా నేను ఉండలేను అజయ్, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను అని బాగా ఏడుస్తుంది. అప్పుడు జాను ఎందుకంత ఏడ్చిందో ఇప్పుడు అర్థమవుతుంది. ఆ తర్వాత మేము ప్లాన్ చేసిన ప్రకారమే జాను లెటర్ రాసి బయటకు వచ్చేసింది. అరుణ్ని ఆ వాసుదేవ్ మనసులే కొట్టి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాను మోసం చేసింది అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నాకు దగ్గర అవుతావు అనుకున్నాను. అందుకే ఇన్నాళ్ళు నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాను. కానీ నువ్వు నన్ను పట్టించుకోలేదు. ఎప్పటికైనా నా దగ్గరికి వస్తావనే ఆశతో ఉన్నాను. వాసుదేవ్ తనని అంత ఈజీగా వదిలిపెట్టడు. ఒకసారి జానుని చూసి కన్ఫర్మ్ చేసుకుందామని వచ్చాను. తను నిజంగానే వచ్చింది. నీతో ఇంకా హ్యాపీగా ఉంటుంది అని అర్థమైంది. చాలా కోపం వచ్చి నన్ను చూసి జాను మొహంలో టెన్షన్ గమనించాను. అంటే ఖచ్చితంగా జాను వాసుదేవ్కి కూడా ఇంకా భయపడుతుందని అర్థమైంది. వెంటనే వాడి పాత నెంబర్ ఉంటే వాడికి ఫోన్ చేశాను. అదృష్టవశాత్తు లిఫ్ట్ చేశాడు. ఇంతకుముందు ఎప్పుడూ ఆ నెంబర్కి చేసిన ఫోన్ తీసేవాళ్ళు కాదు. వాడికి విషయం మొత్తం చెప్పాను. వాడు వస్తానన్నాడు. నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బావా, వాడు జానుని రెండోసారి అస్సలు వదలడు. అజయ్ అంతా విని అక్కడే కూలిపోయాడు. చాలాసేపటి వరకు ఏమీ మాట్లాడు. జానుని ఎంత అపార్థం చేసుకున్నా నేను, నా కోసం తను ఎన్ని బాధలు పడింది అని బాధపడుతూ ఉంటాడు. అజయ్ మాట్లాడకపోయేసరికి నీలిమకు భయమేసి వచ్చి తన పక్కనే కూర్చుంటుంది. అజయ్ చేయి పట్టుకోబోతుంది. అజయ్ తన చేతిని విసురుగా లాగేస్తాడు. నీలిమ వైపు చాలా అసహ్యంగా చూస్తాడు. నీలిమ దాన్ని తట్టుకోలేకపోతుంది. బావా ప్లీజ్ నన్ను అసహించుకోకు, నేనేం చేసినా నీకోసమే చేశాను బావా. నేను నా కోసమే చేశావా? అవును బావా. నా కోసం ఏమైనా చేస్తావా? తప్పకుండా బావా. అజయ్ తన కళ్ళు తుడుచుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని లేచి నిల్చుంటాడు. నీలిమ చేయి పట్టుకొని, సరే నాకు అర్థమైంది, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు, అందుకే ఇదంతా చేశావు, అంతేనా? అంతే బావా. సరేరా అని చెప్పి ఒక కొండ దగ్గరికి కారులో తీసుకెళ్తాడు. ఎక్కడికి బావా తీసుకెళ్తున్నావు? ఇప్పుడు నేను వెళ్ళి అడిగినా జాను వాడికి భయపడి నా దగ్గర రాదు.
జాను లేకుండా నేను ఉండలేను, నేను లేకుండా నువ్వుండలేవు కదా. ఒకవేళ నేను జానుతో కలిసి ఉన్నా నన్ను వాడు బతకనివ్వడు, అంతే కదా? అంతే బావా. సరే, జాను లేకుండా నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను కాబట్టి, నేను లేకుండా నువ్వు ఉండలేవు కాబట్టి మనిద్దరం కలిసి చచ్చిపోదాం. అప్పుడు జానుని ఎటు వాడు తీసుకెళ్తాడు, వాడితో ఉండలేక నన్ను మర్చిపోలేక అది కూడా చచ్చిపోతుంది, ఏ ప్రాబ్లం ఉండదు అంటాడు. బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అర్థమవుతుందా? చచ్చిపోవడం ఏంటి? ఏం పర్లేదు నీలు, ఒక నిమిషం కళ్ళు మూసుకుంటే అదే అయిపోతుంది అని చెప్పి కొండ చివరికి తీసుకొస్తాడు. గట్టిగా నీలిమ చెయ్యి పట్టుకొని నీలిమ గట్టిగా అజయ్ చెయ్యి తోసేసి వెనక్కి వెళ్ళిపోతుంది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావేంటి బావా, చచ్చిపోవడం ఏంటి? ఏం భయమేసిందా అని అజయ్ నవ్వుతూ అంటాడు. అజయ్ నవ్వేసరికి నీలిమ కొంచెం రిలాక్స్ అయ్యి, బావా ఆట పట్టిస్తున్నావు కదా నన్ను అంటుంది. షటప్ నీలు. అది కాదు బావా, నువ్వు ఇంకేం మాట్లాడకు. నీ ప్లేస్లో జాను ఉంటే నేను చచ్చిపోదాం అనగానే నాతో పాటు వచ్చి దూకేసేది. నువ్వు నన్ను తోసేసి వచ్చావు, కనీసం నేను పడిపోయానేమో అని కూడా చూడలేదు. తన ప్రేమ నీ ప్రేమకి తా చాలా తేడా ఉంది. నీలు, నువ్వంటే నాకు ఇష్టం లేదని ఎవరన్నారు? నాకు రేఖ ఎలానో నువ్వు అలానే. నీతో చిన్నప్పటి నుంచి కలిసి తిరగడం వల్ల నీ మీద ప్రత్యేకమైన ఫీలింగ్ ఏం లేదు. అలా అని నువ్వంటే ఇష్టం కాదు, నాకెప్పుడూ ఇష్టమే. నీకు ఏ చిన్న కష్టం వచ్చినా నేను చూస్తూ ఊరుకోలేను. నువ్వు నా మరదల్వి, కానీ నిన్నెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు. నీలిమకు తను చేసిన తప్పు బాగా అర్థమవుతుంది. అక్కడే కూర్చొని బాగా ఏడుస్తుంది. అజయ్ తను రియలైజ్ అయిందని గ్రహించి దగ్గరికెళ్ళి ఓదారుస్తాడు. బావా, నేను చాలా తప్పు చేశాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. జానుయే నీకు కరెక్ట్ బావా, నేను తప్పుకుంటున్నాను, ఆల్ the best బావా అని అంటుంది. గుడ్ గర్ల్, జీవితంలో ఎప్పుడూ హ్యాపీగా ఉండు, నీ ప్రతి కష్టంలోనూ నేను తోడుగా ఉంటాను అని చెప్పి తనను తీసుకెళ్ళడానికి ఇంటికి తీసుకొని వస్తాడు. మధ్యలో నీలిమ, బావా ఒక్క నిమిషం, నీతో ఒక మాట చెప్పాలి. ఏంటి నీలు? బావా, ఆ వాసుదేవ్ అంత మంచివాడు కాదు, ఒక రాక్షసుడు. వాడు మొదట ప్రేమతో చెప్తాడు, వినకపోతే ఎంతకైనా ఒడిగడతాడు. అసలు జాను అతని నుండి ఎలా తప్పించుకుంది అర్థం కావట్లేదు. జాగ్రత్త బావా, ఈ విషయంలో నీకు ఏ సహాయం కావాలన్నా చేస్తాను అంటుంది. సరే, ముందు జాను దగ్గరికి వెళ్ళి కనుక్కోవాలి అని బయలుదేరతాడు. అజయ్ జాను దగ్గరికి బయలుదేరబోతుండగా నీలిమ ఆపి, నేను కూడా వస్తాను బావా అంటుంది. అందుకు అజయ్, వద్దు నీలు, ఇప్పటిదాకా ఈ విషయంలో ఇన్వాల్వ్ అయింది చాలు, నువ్వు ఇంకా ఈ విషయంలో కలగజేసుకొని నాకు ఇష్టం లేదు అంటాడు. బావా, ఇంకా నా మీద కోపం తగ్గలేదా? నీ మీద కోపమే ఉంటే నీతో అస్సలు మాట్లాడేవాడిని కాదు. అనవసరంగా నువ్వు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం నాకు ఇష్టం లేదు. నువ్వు జాగ్రత్తగా ఇంటికెళ్ళు బావా, కానీ ఏదైనా సహాయం అవసరమైతే ఖచ్చితంగా నన్ను గుర్తు చేసుకో. తప్పకుండా నీలు, బాయ్.
అజయ్ జాను ఇంటికి వస్తాడు. అంశు ఇంట్లో ఆడుకుంటూ ఉంటాడు. అజయ్ని చూడగానే ఒక్కసారిగా పరిగెత్తుకుని వచ్చి డాడీ అని కౌగిలించుకున్నాడు. అజయ్ అంశుని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు. డాడీ ఏమైంది, ఇన్ని రోజులు రాలేదు, నేను చాలా మిస్ అయ్యాను నిన్ను తెలుసా? సారీ అంశు, చిన్న పని ఉండి రాలేకపోయాను. ఇక నుంచి ఇక్కడే ఉంటాగా. అయినా నువ్వు ఒక్కడివే నా మిస్ అయింది. జాను అది విని కోపంగా, అక్కడ మీకోసం పరితపించే వాళ్ళు ఎవరూ లేరండి, కొంచెం ఎక్స్ట్రా లాపండి. ఏంట్రా మీ మమ్మీ ఏదో తేడాగా మాట్లాడుతుంది? డాడీ మరే మొన్న బోర్ కొడుతుంది అని చెప్తే మమ్మీ నన్ను పార్క్ తీసుకెళ్ళింది డాడీ. అక్కడ నువ్వు ఇంకో ఆంటీ ఉన్నారు, మేము మిమ్మల్ని చూసాము. అప్పుడు మమ్మీ నీకు ఫోన్ చేస్తే నువ్వు బయట పనిలో ఉన్నా అని చెప్పావు. దాంతో మమ్మీ చాలా కోపంగా ఉంది నీ మీద. అజయ్ మనసులో, చచ్చాన్రా దేవుడా, బుక్ అయిపోయాను. దీని చేతిలో నీళ్లుతో మాట్లాడదామని ఆ రోజు పార్క్కి తీసుకెళ్లాను. ఇప్పుడు జానుని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అని అనుకుంటూ అంశుకి చాక్లెట్ ఇచ్చి బయట ఆడుకోమని చెప్తాడు. అంశు సరే డాడీ అని చెప్పి వెళ్ళిపోతాడు. జాను కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అజయ్ తన వెనకాలే వెళ్ళి వెనక నుండి హత్తుకుంటాడు. జాను విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది, కానీ అజయ్ వదలకుండా ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. అజయ్ వదులే, ఏంటిది, అంశు వస్తాడు, చూస్తే బాగుండదు. అంటే అంశు లేకపోతే పర్లేదా? పిచ్చి పిచ్చి వేషాలు వేయకజయ్, అర్థమైందా? జాను నిన్నొక మాట అడుగుతాను చెప్తావా? చెప్తాను, కానీ ముందు నన్ను వదులు. ఆహా ముందు చెప్పు, తర్వాత వదులుతా. సరే అడుగు. నేను నీళ్ళతో ఉండడం చూసి నీకు కోపం వచ్చింది కదా? నాకెందుకు కోపం, అయినా నువ్వు నా నుండి దూరం వెళ్ళిపోవాలనే కదా నేను కూడా అడుగుతుంది. ఆ మాటతో అజయ్ ఫీల్ అవుతాడు. అంత వెళ్ళిపోవాలనుకునే దానివి నాకు అనిపించకుండా ఎందుకు ఏడుస్తున్నావు? జాను గబగబా కళ్ళు తుడుచుకుంది. అజయ్ జానుని వదిలి తన వైపుకు తిప్పుకున్నాడు. జాను ఎందుకు ఏడుస్తున్నావు? అదేం లేదు, కంట్లో ఏదో పడింది. ఆ చెప్పు చెప్పు, ఇంతకుముందు కాలేజ్లో ఉన్నప్పుడు మేమేమైనా అబద్ధాలు అడిగితే మమ్మల్ని తిట్టేదానివి, ఇప్పుడు నీకు అబద్ధాలే ఆసరా అయ్యాయా? ఆ మరే, ఎవరూ లేరుగా నాకు, ఒక్కదాన్నే, అందుకే అబద్ధాలనే ఆసరా చేసుకుంటున్నా. అజయ్ జాను రెండు చేతులు పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ, నిజం చెప్పు, నీకెవరూ లేరా? జాను ఏమీ మాట్లాడదు. అజయ్ అలా చిన్నగా తన దగ్గరికి రాబోతుండగా జాను పక్కనే ఉన్న చాకు తీసుకొని చూపిస్తుంది. నా దగ్గర పిచ్చి పిచ్చి వేషా వేసావో జాగ్రత్త. దేవుడా, ఏ టైంలో ఏ మూడ్లో ఉండాలో తెలియదు, ఏంటే నాకు ఈ కర్మ అని ఒక చేత్తో తన చేతిలో ఉన్న చాకు తీసి దూరంగా పడేసి జానుని గట్టిగా వాటేసుకున్నాడు. జాను అజయ్ని వదిలించుకోవాలని చూసినా వదలలేకపోతుంది. అలానే ఇద్దరు ఉండిపోతారు. జాను నా గురించి తప్పుగా అనుకోకు, నేను వేరే పని మీద మాట్లాడడానికే నీళ్ళతో పాటు వచ్చాను. అంతలో డాడీ అని అరుచుకుంటూ వస్తాడు అంశు. దాంతో జాను సడన్గా అజయ్ని తోస్తుంది. అజయ్ ఫీల్ అయిపోతూ, రా అంశు రా, మీ తల్లి కొడుకులు ఎప్పుడు నాకు రివర్సేగా అంటాడు. జాను అది చూసి నవ్వుకుంటుంది. అజయ్ మనసులో దీన్ని ఎలా అయినా మూడు మార్చి వాసుదేవ్ గురించి అడుగుదామనుకుంటే అస్సలు కుదరడం లేదు, ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటాడు.
ఆ తర్వాతి రోజు అజయ్, అరుణ్, స్రవంతి జాను వాళ్ళ ఇంటికి వస్తారు. అంశు అరుణ్ని చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. హాయ్ ఫ్రెండ్ అని గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అంశు చిన్ను బాగా ఆడుకుంటూ ఉంటారు. అందరూ పలి పలకరించుకున్నాక అజయ్ అరుణ్ హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. స్రవంతి జాను వంట చేయడానికి వెళ్తాడు. కిచెన్లో ఉన్నప్పుడు స్రవంతి జానుతో, ఏంటి జాను నీ మొహంలో కొత్త కళ వచ్చినట్టుంది? కొత్త ఏముంది, ఎప్పట్లానే ఉన్నా.
కొత్త ఏముంది, ఎప్పటిలానే ఉన్నాను. స్రవంతి జానుని భుజాలు పట్టుకొని తన వైపు తిప్పుకుంది. ఎప్పట్లాగే ఇక్కడ జాను, ఇప్పుడు అజయ్ వచ్చాడుగా కొత్తగా నీ లైఫ్లోకి. మేము ఇంతకుముందు చాలాసార్లు నీకోసం వచ్చాము, కానీ అప్పుడు ఏదో ఉన్నావంటే ఉన్నావు నువ్వు. కానీ ఇప్పుడు నీ మొహంలో కొత్త కళ కనపడుతుంది. నువ్వు అజయ్ అంశు హ్యాపీగా ఉండండి జాను, అది నీ చేతుల్లోనే ఉంది. ఇప్పటి వరకు ఏం జరిగిందో ఎవరికీ తెలియదు, అది కూడా అనవసరం లేకుండా లేదు. ఇక నుంచైనా నీ భవిష్యత్తును నువ్వే అందంగా మార్చుకో. జాను చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ రోజంతా సరదాగా గడిచిపోతుంది. అరుణ్ వాళ్ళు వెళ్ళిపోవడానికి రెడీ అవుతూ ఉంటారు. అరుణ్ జానుతో, జాను ఎటు సమ్మర్ హాలిడేసే కదా, అంశుని కొన్ని రోజులు పంపించు అంటాడు. అంశు నేను వస్తాను అని హ్యాపీగా అంటాడు. వద్దులే అరుణ్, వాడు బాగా విసిగిస్తాడు, మళ్ళీ మీరు వస్తూ పోతూ ఉంటారు కదా. అంతేలే జాను, మా ఇంటికి ఎందుకు పంపిస్తావులే, ఎప్పుడొచ్చినా మేమే రావాలి అంతే కదా. అలా అంటావేంటి స్రవంతి, పోనీలే జాను, వాడు కూడా ముచ్చట పడుతున్నాడు కదా. సరే అని ఒప్పుకుంది జాను. హ్యాపీగా అంశు అరుణ్ వాళ్ళతో వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ వెనక్కి వచ్చి అజయ్ని హగ్ చేసుకుంటాడు. వెంటనే అజయ్, రోజు ఫోన్ చేస్తాలే అంశు, దిగులు పడకు అంటాడు. అబ్బా అది కాదు డాడీ, ఒకసారి కిందికి వంగు అని అజయ్ చెవిలో, డాడీ నేను నీకోసమే వెళ్ళిపోతున్నా, మమ్మీ జాగ్రత్త, మిమ్మల్ని నేను వచ్చి డిస్టర్బ్ చెయ్యనులే, నేను నీకు రివర్స్ కాదు డాడీ, నీకు సపోర్ట్ అంటాడు. అజయ్ ఆశ్చర్యంగా, ఒరేయ్ ఈ విషయంలో మాత్రం నువ్వు నా పోలికేరా అంటాడు. అంశు బాయ్ డాడీ అని చెప్పి వెళ్ళిపోతాడు. అజయ్ నేను వాళ్ళని పంపించి వస్తానని బయట దాకా వాళ్ళతో పాటు వెళ్తాడు. అరుణ్ని వెనక్కి పిలిచి thank you Arun అంటాడు. మనలో మనకు thanks ఏంటి అజయ్? లేదు అరుణ్, అంశుని తీసుకు వెళ్ళమనగానే ఏమీ అడగకుండా ఒప్పుకున్నావు, ఎందుకు అని కూడా అడగలేదు కదా. నువ్వేం చేసినా జాను కోసమే చేస్తావని నాకు తెలుసు అజయ్. హా నువ్వు అర్థం చేసుకున్నావు, అది కూడా అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది అని జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఆ వాసుదేవ్ గురించి ఎలా అయినా జానుని అడిగి తెలుసుకోవాలి అంటే మేమిద్దరమే ఉండాలి, అప్పుడే నేను తెలుసుకోగలను. తప్పకుండా అజయ్, ఖచ్చితంగా జాను ద్వారా విషయం తెలుసుకుంటావని నమ్మకం నాకుంది. జాగ్రత్త అండ్ ఎంజాయ్. ఏంటి ఎంజాయ్ బాబు, నీ ఫ్రెండ్తోనా? అయ్యో అరుణ్ నవ్వుతూ వెళ్ళిపోతాడు. అజయ్ ఇంకా నువ్వు కూడా వెళ్ళిపో. ఏంటి బాబు ఎప్పుడు చూసినా కోపంగా వెళ్ళిపో వెళ్ళిపో అంటావు, కానీ ఒక్కసారి కూడా రా అనవే. ఆ మాట తప్ప నీకు ఇంకోటి రాదా? నీకంత సీన్ లేదులే కానీ అంశు కోసమే నువ్వు ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాను, ఇప్పుడు వాడు కూడా లేదు కదా, నువ్వు కూడా వెళ్ళు. అజయ్ మనసులో దేవుడా, నేను దీనికోసం వాడిని పంపిస్తే వాడలేడని నన్ను పొమ్మంటుంది, నువ్వే నన్ను కాపాడాలి దేవుడా అనుకోగానే బుజ్జి బుజ్జి అనుకుంటూ పక్కింటి బామ్మ వస్తుంది. అజయ్ మనసులో thank you దేవుడా, ఇలా అనుకోగానే అలా బామ్మను పంపించావు, బామ్మ ద్వారానే ఎలా అయినా నేను ఇక్కడే ఉండిపోవాలి అనుకుంటాడు. రండి బామ్మగారు. ఏం బాబు బాగున్నారా? ఏదో మీలాంటి వారి దయ వల్ల బాగున్నాను బామ్మగారు. జాను మనసులో ఏంటి వీడు ఓవర్ చేస్తున్నాడు అనుకుంటుంది. బాబు నువ్వు నన్ను క్షమించాలి. అయ్యో అదేం మాట బామ్మ. లేదయ్యా, ఇంతకుముందు అరుణ్ బాబు వచ్చినప్పుడు నేనే అంశుకి అరుణే వాళ్ళ నాన్న అని చెప్పాను. కానీ నువ్వే అంట కదా జాను భర్తవి, మీ మధ్యలో ఏవో గొడవలు వచ్చి విడిపోయారంట కదా, తప్పుగా అనుకున్నా, క్షమించు బాబు. పర్లేదండి, అయినా మీకెవరు చెప్పారు ఇదంతా? అదే బాబు బుజ్జి చెప్పింది, ఈ అబ్బాయి ఎవరు ఎందుకు వస్తున్నాడంటే అప్పుడు మీరు విడిపోయారని అరుణ్ ఫ్రెండ్ అని చెప్పింది. కానీ బాబు మీరిద్దరూ చాలా ముచ్చటగా ఉన్నారు అంటుంది. ఏంటి బాబు ఎక్కడికన్నా బయలుదేరుతున్నావా? ఏం లేదులే బాగుంటేను. అంతలో జాను కల్పించుకొని, ఆ బామ్మగారు ఆఫీస్ పని మీద ఒక వారం రోజులు బయటికి వెళ్లాల్సి వస్తుంది. అవును కదా అండి? సరే కానీ టైం అవుతుంది, మీరు వెళ్ళండి. అబ్బా ఏంటి జాను చెబితే వినవు. చూడండి బామ్మగారు, నాకు ఇది ఇంత ఇంపార్టెంట్ పని కాదు, ఎటు అంశు కూడా లేదు కదా, ఈ వారం రోజులు హ్యాపీగా ఉందామంటే పని పని అని ఏం చేస్తుందో చూడండి. అసలే విడిపోయి ఉన్నాం ఇప్పటిదాకా. ఏంటి బుజ్జి ఇది, నేను పెద్దదాన్ని, నా మాట విను. ఉద్యోగాలు పాడు పనులు ఎప్పుడూ ఉంటాయి, అబ్బాయి కానీ ఇంట్లో ఉండడు, ఇద్దరు కలిసి సంతోషంగా ఉండండి అని చెప్పిన మాట వినలేదో బాగుండో చెప్తున్నా అని జానుకి చెప్తుంది. ఇక జాను ఏమీ అనలేక సైలెంట్గా ఉంటుంది. బామ్మ వెళ్తూ అజయ్ దగ్గరికి వెళ్ళి, పిల్ల జాగ్రత్త బాబు, ఇన్నేళ్ళు విడిపోయామని ఒకేసారి ఆ పిల్ల మీద నీ ప్రేమ మొత్తం చూపించకు, బెదిరిపోతుంది పిల్ల అని నవ్వుతూ వెళ్ళిపోతుంది. అజయ్ అవాక్కయ్యి అసలు ఏ దిక్కు లేదంటే ఏదో చేసేటట్టు జాగ్రత్త అంటా ముసల్ది అనుకుని హాల్లో కూర్చుంటాడు కోపంగా. అజయ్ బయటికి వెళ్ళి జాను కోసం కొత్త చీర ఒకటి ఇంకా మల్లెపూలు తీసుకొని వస్తాడు. జానుకిచ్చి చీర కట్టుకోమంటాడు. ఏంటి సార్ హుషారుగా ఉన్నారు, ఏమిటి ఏమైనా విశేషమా? అజయ్ అది అది అని నసుగుతూ ఉంటాడు. హలో, ఏమైనా తాగొచ్చావా ఏంటి? కొత్త కొత్త ఆశలు ఊహలు చాలా ఆపు, పొద్దునేదో బామ్మ వచ్చిందనేగా, ఇప్పుడు వెళ్ళు. అజయ్ వెంటనే బయటికి వెళ్ళిపోతాడు. ఏంటబ్బా చెప్పగానే వెళ్ళిపోయాడు అనుకుంటుంది జాను. అజయ్ వెంటనే ఆ పక్కింటి బామ్మను తీసుకుని వస్తాడు. జాను కోపంగా చూడగానే వెకిలి నవ్వు నవ్వాడు. ఏంటే పిల్ల, ఎంత కోపం ఉంటే మాత్రం అబ్బాయి ప్రేమగా కొత్త చీర కొనిపిస్తే కట్టుకోనంటావా? కట్టుకో అని గదమాయిస్తుంది బామ్మగారు. బామ్మగారు తప్పకుండా కట్టుకుంటానంటుంది జాను. ఎప్పుడో కట్టుకోవడం కాదు, ఇప్పుడే కట్టుకో, ఇక్కడే ఉంటా నేను, వచ్చేటప్పుడు ఆ పూలు కూడా పెట్టుకో సరేనా? జాను ఇక తప్పదు అనుకొని వెళ్ళి చీర మార్చుకొని వస్తుంది. పూలు కూడా పెట్టుకుంటుంది. బామ్మ జాను దగ్గరకొచ్చి జాను నుదుటిన బొట్టు పెట్టుకో ముద్దు పెట్టుకొని, బంగారు బొమ్మలా ఉన్నావే, సంతోషంగా ఉండు అబ్బాయితో అని సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది.
సిగ్గుపడాల్సిన వాళ్ళు సిగ్గుపడకుండా ఎవరెవరో సిగ్గుపడుతున్నారు, ఏందో నా కర్మ అంటాడు జాను అంటాడు. నవ్వేస్తుంది జాను. అజయ్ కూడా నవ్వి ఇంకా రాజాను పడుకుందామంటాడు. ఓయ్ ఏంటి? అబ్బా అది కాదులేవే, నిద్ర వస్తుంది అంటున్నా. నిద్ర వస్తే పడుకోపోయి నన్నెందుకు పిలుస్తున్నావు? ఏం లేదు జాను, ఒకే రూమ్లో పడుకుందామని. నిజంగా చెప్తున్నా, నేను నిన్ను ఏమీ చేయను. ఒకే రూమ్లోనా? ఆశ దోశ, నాకు పని ఉంది, ఆ పని చేసుకొని వచ్చి నేను హాల్లో పడుకుంటా, నువ్వు రూమ్లో పడుకో అజయ్. అదేంటి జాను అలా అంటావు? ఇప్పటిదాకా మనం ఒకే రూమ్లోకి అప్పుడు పడుకుంది పడుకున్నాం, కానీ అప్పుడు అంశు ఉన్నాడు, ఇప్పుడు లేడు కదా, ఇక వెళ్ళు. ఎలాగైనా జానుని రూమ్లోకి రప్పించాలని అజయ్ ప్లాన్ వేస్తున్నాడు. ఇంతలో ఏదో తట్టింది. సడన్గా హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేశాడు. అదేంటి టీవీ ఆన్ చేశావు? నిద్ర వస్తుందని. ఇప్పుడు నిద్ర రావట్లేదు. నా ఇష్టం, నువ్వు రూమ్లో పడుకో, నిద్ర వస్తే నేను ఇక్కడ పడుకుంటా. నేనేమంత మర్యాద లేని దాన్ని కాదు, ఇంటికి వచ్చిన గెస్ట్ని హాల్లో పడుకోబెట్టలేను. దొంగ మొహంది, సందు దొరికినప్పుడల్లా బయట వాడించేసి మాట్లాడుతుంది. అయినా నాకు తెలిసే, నన్ను కింద పడుకోబెట్టి నువ్వు లోపల బెడ్ మీద ఎలా పడుకుంటావు, అందుకే ఇలా చెప్పా. అజయ్ మంచి హర్రర్ మూవీ పెడతాడు, పెద్ద సౌండ్ పెడతాడు. జానుకి అసలే భయం ఎక్కువ, పెద్ద ఉరుములకి భయపడుతుంది. అలాంటిది హర్రర్ మూవీ పడితే ఇంకేమైనా ఉందా? ఇక్కడ గజగజ వణుకుతూ ఉంటుంది. ప్లీజ్ సౌండ్ తగ్గించజే. లేదు, ఈ మూవీ ఇలా చూస్తేనే బాగుంటుంది, నాకు పడుకోవాలని ఉంది అని జాను చెప్పి వినా వినకుండా పెద్ద సౌండ్ పెట్టి ఇంకొంచెం సేపు చూసిన తర్వాత టీవీ ఆఫ్ చేసి జానుకి గుడ్ నైట్ చెప్పి రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. ఇక్కడేమో జానుకి భయం వేస్తూ ఉంటుంది. చిన్నగా వెళ్ళి రూమ్ డోర్ కొడుతుంది. అజయ్ తలుపు తీసి నిద్ర చెడిపోయినట్టు నటిస్తూ, ఏంటి జాను కొంచెం తలుపు తీసి పడుకోవా? ఏం మాట్లాడుతున్నావు జాను? అంటే నువ్వు రెడీనా? ఏ నీకెప్పుడు అదే ధ్యాసేనా? అజయ్ నాకు భయం వేస్తుంది, అందరికీ డోర్ తీ. అంత భయం గల దానివి రూమ్లోకి వచ్చి పడుకోవచ్చు కదా. ఇప్పుడు తలుపు తీస్తావా తీయవా? సరే అని అజయ్ తలుపు తీసి పడుకుంటాడు. జాను లైట్ ఆన్ చేసి హాల్లో పడుకుంటుంది. అజయ్ జాను దగ్గరకు వచ్చి చిన్నగా చెవిలో జాను అంటాడు. జాను దెబ్బకి ఉలిక్కిపడి లేస్తుంది. కోపంగా ఓయ్ మెంటలోడా ఏంటి అంటుంది. ఏంటే భయంలో టంగ్ స్లిప్ అవుతున్నావు? లేకపోతే అసలే భయంతో చేస్తుంటే ఏంటి నీ వేషాలు? అంత లేదమ్మా, నీతో సరసాలాడే మూడు లేదు, లైట్ కళ్ళలో పడుతుంది, ఎలా పడుకునేది? ఏంటి హాల్లో వేసిన లైట్ రూమ్లో నీ కళ్ళలో పడుతుందా? అవును పడుతుంది, నాకు లైట్ ఉంటే నిద్ర పట్టదు, లైట్ ఆఫ్ చేయి, లేదంటే డోర్ వేసుకుంటా. అమ్మో వద్దులే అని జాను లైట్ ఆఫ్ చేస్తుంది. జానుకి చాలా భయం వేస్తూ ఉంటుంది. చిన్నగా వెళ్ళి అజయ్ పక్కన పడుకుంటుంది. అజయ్ అన్నీ గమనిస్తూనే ఉన్నాడు. నిద్రలో చేసినట్టు నటిస్తూ జాను వైపు తిరిగి తనని గట్టిగా కౌగిలించుకుంటాడు. నిద్రలో మాట్లాడుతున్నట్టు ఆహా, ఎంత హాయిగా ఉంది దిండు కౌగిలించుకుంటే, అచ్చం జానులానే ఉన్నావు కదా దిండు అని గట్టిగా ముద్దు పెట్టుకుంటాడు జానుని. జాను కంగారు పడుతూ ఒరే దిండు కాదురా నేను, కళ్ళు తెరు అంటుంది. ఏంటే దిండు మాట్లాడుతున్నావా నువ్వు అని గట్టిగా పట్టుకుంటాడు. జాను కోపంగా అజయ్ కళ్ళు తెరువు, నువ్వు నిద్రపోవట్లేదని నాకు తెలుసు, నీ వేషాలిక ఆపు. అజయ్ కళ్ళు తెరుస్తాడు కానీ జానుని వదలడు. అలానే పట్టుకుని నవ్వుతూ ఉంటాడు. నువ్వు కావాలనే కదా చేసింది, దిండు కాదని నీకు తెలుసు కదా. అజయ్ తనని అలాగే పట్టుకొని తెలుసులే, నీకు దిండుకి తేడా తెలియదా? జాను ఉడుక్కుంటూ ఉంటుంది. అబ్బా ఆగవే బాబు, ఎప్పుడు చూసినా వదులు ఇవి వెళ్ళు, ఇవేనా ఇంకో మాటలు రావా నీకు? జాను కోపంగా చూస్తుంది అజయ్ వైపు. అజయ్ ఇంకొంచెం దగ్గరకు వచ్చి జాను స్టార్ట్ చేద్దామా? ఏంటి బాబు స్టార్ట్ చేసేది? అదే జాను మన ప్రొడక్షన్ ఎప్పుడో స్టార్ట్ చేశామనుకో, అందుకే అంశు వచ్చాడు. అప్పుడు ఇద్దరికీ తెలియదు కదా, ఇప్పుడు వాడికి ఆడుకోవడానికి ఒక చెల్లి తమ్ముడు కావాలి కదా, ఇప్పుడు మళ్ళీ సెకండ్ ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దామా? జానుకి ఈసారి నిజంగానే భయమేసి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. జానుని అలా చూసేసరికి అజయ్కి చాలా ముద్దొస్తుంది. చిన్నగా జాను నడుము మీద చెయ్యి వేస్తాడు. తను ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అజయ్ ఏంటిది, వదులు ప్లీజ్, ఎక్కువైంది. జాను ఒక్క ముద్దు, ఒకే ఒక్క ముద్దు. అజయ్ ప్లీజ్, పిచ్చి పిచ్చి ఆశలు పెట్టుకోకు, అయినా మనకు అసలు పెళ్ళి కాలేదు, వెళ్ళి నీ భార్యతో చేసుకో ఇలాంటి పనులు. నేను నా భార్యతోనే చేస్తున్నాను. వాట్? మన ఇద్దరి మనసులకి ఎప్పుడో పెళ్ళయింది, ఎప్పుడో రెండూ కలిసిపోయాయి. ఒక ముద్దు జాను అంటూ దగ్గరికి వచ్చి గట్టిగా జాను పెదవుల్ని తన పెదవులతో కలిపేస్తాడు. అజయ్ మనసులో ఛ ఇదేంటి ఇలా చేశాను, కొంచెం దగ్గరై దీన్ని మాటల్లో పెడదామనుకుంటే నేనే కంట్రోల్ తప్పానే. అరే అజయ్ అయిపోయారా దీని చేతిలో ఈ రోజు అనుకొని సారీ జాను అంటాడు. జాను ఏం మాట్లాడకుండా వెళ్ళి డోర్ డోర్ వేసి లైట్ ఆన్ చేసి వస్తుంది. అజయ్కి ఏమీ అర్థం కాదు. జాను ఏంటిది, ఎందుకు అజయ్ ఏమీ తెలియనట్టు అడుగుతావు? ఇందుకోసమేగా నువ్వు నా చుట్టూ తిరుగుతున్నావు, అందుకే అరుణ్తో అంశుని కూడా పంపించావు, నేను నిన్ను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, రా అజయ్ అనగానే అజయ్కి చాలా కోపం వచ్చి జానుని కొడతాడు. జాను అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అజయ్కి ఏమీ అర్థం కాక కోపంగా హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చినట్టు లోపలికి వస్తాడు. అక్కడ జాను కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. వెళ్ళి తన పక్కన కూర్చుంటాడు. జాను తల పైకెత్తి చంపను చూస్తాడు. తన చేతి వేళ్ళు అచ్చు ముద్రపడి ఉంటుంది. అజయ్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అది చూసి జాను మాట్లాడబోతుంటే అజయ్ ఏం మాట్లాడకు అంటాడు. ఎందుకు జాను కావాలని కోపం తెప్పించి మరీ రెచ్చగొట్టుతున్నావు? నిన్ను కొట్టి నిన్ను వదిలి వెళ్ళలేకపోతాను అనుకుంటున్నావు కదూ? జాను ఆశ్చర్యంగా చూస్తుంది అజయ్ వైపు. పిచ్చి జాను, నీ గురించి నాకు తెలియదా? నా గురించి నీకు తెలియదా? నేను ఇలాంటి వాణ్ణి కాను అని నీకు తెలుసు.
నేను నిన్ను కిస్ చేస్తున్నప్పుడు నువ్వు నన్ను ఎంత ఇష్టపడుతున్నావని నాకు అర్థమైంది. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేక, నా దగ్గరికి రాలేక, నన్ను దూరం పెట్టలేక, నాకేం చెప్పలేక ఇలా చేశావు. ఆ మాత్రం తెలుసుకోనని అనుకున్నావా? కోపంలో కొట్టేశా, సారీ జాను అని అంటాడు. సరే జాను, ఇక ముసుగులో గుద్దులాటెందుకు? డైరెక్ట్గా అడుగుతున్నాను, వాసుదేవ్ ఎవరు? ఆ మాటకి జాను ఏదో వినకూడదని మాట వినబడినట్లు భయపడిపోతుంది. జాను కళ్ళల్లో భయం గమనిస్తాడు అజయ్. జానుని పట్టుకొని ఎందుకంత భయపడుతున్నావు? నువ్వెవరికీ భయపడకు, జరిగింది మొత్తం నాకు తెలుసు, నీలు అంతా చెప్పింది. కానీ అసలు ఈ వాసుదేవ్ ఎవరు? అక్కడ నుండి ఎలా తప్పించుకున్నావు? ఎందుకు నా దగ్గరకు రాలేకపోతున్నావు? ప్లీజ్ చెప్పు. జాను పెద్దగా అరుస్తూ, అజయ్ ఇదంతా నీకు తెలియకూడదని నేను ఇంత కష్టపడ్డాను. వద్దు, ఇప్పటిదాకా నువ్వు తెలుసుకుంది చాలు. వాడు రాక్షసుడు, నువ్వు వెళ్ళిపో. ప్లీజ్ జాను, నువ్వు చెప్పలేదంటే నా మీద ఒట్టే అంటాడు అజయ్. జాను ఆ మాటతో చాలా బాధపడుతుంది. సరే అజయ్, నీకు తెలిసే టైం వచ్చిందనుకుంటా, కానీ నేను చెప్పే ముందు నాకు చిన్న సాయం చేస్తావా? అదేంటి జాను అలా అడుగుతావు? చిన్న సాయం ఏంటి? నీకోసం నా ప్రాణం ఇమ్మన్నా ఇస్తాను. అజయ్, నన్ను మా అమ్మా నాన్న అన్న అన్నయ్యల దగ్గరికి తీసుకెళ్ళవా? అజయ్ ఏం మాట్లాడు. ఏంటి అజయ్ ఏం మాట్లాడావు? అదేం లేదు జాను అని పైకి లేచి మంచం మీద కూర్చుంటాడు. అజయ్, నువ్వు ఇప్పుడు అమ్మా నాన్న దగ్గరికి తీసుకెళ్ళు, వెంటనే మనం ఒకటవుదాం అజయ్, అందరం కలిసి హ్యాపీగా ఉందాం. అజయ్ ఏం మాట్లాడక సైలెంట్గా ఉంటాడు. ఎందుకు అజయ్ ఏం మాట్లాడవు? ఎందుకో నేను చెప్పనా? మా అమ్మ నాన్న లేరు, అన్నయ్యలు లేరు, పెద్దమ్మ పెద్దనాన్న లేరు, తాతయ్య లేరు, చచ్చిపోయారు కదూ. అదయ్య అజయ్ ఆశ్చర్యంగా, జాను అది వాళ్ళు ట్రైన్ యాక్సిడెంట్లో. వద్దు అజయ్, నాకు తెలుసు మా నాన్న వాళ్ళు చచ్చిపోయారు కాదు, చంపేశాడు ఆ వాసుదేవ్ చంపేశాడు అని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. మా అన్నయ్యల్ని అమ్మా నాన్నని తెచ్చి నాకు ఇవ్వు అని ఏడుస్తూ ఉంటుంది. అజయ్ అసలు జానుని కంట్రోల్ చేయలేకపోతాడు. జాను అలానే ఏడుస్తూ వెళ్ళి అజయ్ ఒడిలో పడుకుంటుంది. అజయ్ జాను తల నిమురుతూ ఉంటాడు. ఇంత బాధని మనసులో పెట్టుకొని ఇన్నేళ్ళు ఒంటరిగా ఎలా ఉన్నావు జాను? అసలు మామయ్య వాళ్ళు ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయారన్నారు కదా, ఇదంతా ఏంటి? నీకు నిజం తెలిసినా కూడా నన్ను చూడాలనిపించలేదా నీకు అసలు? ఎందుకు అనిపించలేదు అజయ్? ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు, కానీ నీకోసమే కదా నేను ఇదంతా చేసింది. అసలేం జరిగింది జాను? చెప్తాను అజయ్, నువ్వు అడుగుతున్నావని కాదు, నేను చెప్పాకైనా నువ్వు నన్ను వదిలి వెళ్తావు కదా వెళ్తావు అని. జాను, అది ఏ విషయమైనా సరే నేను ఇంకోసారి నిన్ను వదిలి వెళ్ళను. జాను ఇలా చెప్తూ ఉంటుంది. పెళ్లి రోజు అరుణ్తో కలిసి బయటకు వచ్చాక వాళ్ళు ఆ వాసుదేవ్ మనుషులు అరుణ్ని కొట్టి వెళ్ళిపోయారు. నన్ను ఆ వాసుదేవ్ వచ్చి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు.